వ్యాపారాలు 1.25 లక్ష పెడతాం అప్పుల కుప్పలతోని, ఆర్థిక ఇబ్బందులతో. అరే నేనే చెప్తున్నా భయ్, బాజాప్తగా చెప్తున్నా, దాంట్లో దాసేదేమున్నది? ఒక మనిషి తాను చేసే సాహసం ఎంత అయినదంటే ఒకసారి మీరే చూడుర్రి. ఇక్కడ నేను ఒక అంశాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తా. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒకటి కాదు, ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇక చూడుర్రి, ఇక్కడ YRTV పెట్టినాం, 2,99,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నాడు. ఇగో ఇక్కడ చెప్పిన Yara Ranjith bank account, state bank, దీనికి ఎందుకు పెట్టినా? ఒక కంపెనీ ఎదుగుదల కోసం చాలా అవసరాలు ఉంటాయి. డబ్బులు లేక ఎంత చతికిలబడాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. వానవీని బెదిరించి వానవీని దగ్గర పోయి వసూలు చేసే బ్యాచ్ కాదు మనం. నీతి నిజాయితీగా ఆనాడు ప్రజల పక్షాన పోరాటం చేసినాం, ఈనాడు ప్రజల పక్షాన చేస్తాం, రేపు పోరాటం చేస్తాం. అప్పటి ప్రభుత్వంలో చేదు బాధలు అనుభవించిన ఇప్పుడు కఠినమైన బాధలు అనుభవిస్తాం, రేపు అనుభవిస్తాం. ఎవరి కోసం? జర్నలిజం అంటే పిచ్చి ప్యాషన్, దానికోసం ఎంత దూరమైనా పోతాం, ప్రాణాన్నైనా వదులుకుంటాం. జర్నలిజం అంటే అంత పిచ్చి, ప్రజల పక్షాన్ని నిలబడాలని. నేను అందుకే చెప్తున్నా, ప్రతి ఒక్కరు ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. దాంతోపాటు ఇక్కడ బెల్ బటన్ ఉంటే దాన్ని పూర్తి స్థాయిలో కూడా అందరు చేసుకోరు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి. ఏమున్నది అందులో? ఏముంటుందండి? సపోర్ట్ చేస్తే ఒక మనిషే కదా మంచి విషయాలను తెచ్చే ప్రయత్నం చేసేది మేము. ఇగో గిట్లా గిట్లా ఏంది ఈ కథ ఏంది ఒకసారి చెప్పుర్రి. అంటే వాళ్ళ కన్ను పడితే అంతేనా? సరే, మీ ఈ అల్లుడు కొడుకు కలిసి ఇద్దరు కలిసిపోయి రాష్ట్రపతి పీఠం మీద కన్నుపడ్డది పోర్రి, ప్రధానమంత్రి గారు సీఎం పీఠం మీద పడ్డదాం పోర్రి. కంపెనీలకు బెదిరింపులు చేస్తున్నారా? వాళ్ళ శర్మాన్ని ఒలిసి చెప్పులు కట్టాలి. అదే ఇప్పుడు ఈ కంపెనీ యాజమాన్యాలకు వాళ్ళ శర్మాన్ని ఒలవాలి. వీళ్ళ ఎవరు ఈ బెదిరించేటోళ్ళ వాళ్ళ శర్మాన్ని ఒలిసి ఆ కంపెనీ యజమానులకు చెప్పులు వేపిస్తాం అనుకుంటారేమో. తమాషా చేస్తున్నారా? ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడు బెదిరిస్తున్నాడంట. అరే ఇదెక్కడి? ఎన్ని రోజులు బతావు భయ్? శాశ్వతంగా ఎవడు ఉండడు ఈడ. మహా మహా మేధావులే అయిపోయింది పరిస్థితి. ఎవడు శాశ్వతంగా బ్రతకనీకి రాలే కదా. ఇక కొడంగల్ లిఫ్ట్ మెగా చేతికే, ఒక్కసారి ఆలోచించాలి, అయిపోయా. అందుకోసమే టనెల్స్ కాదని ఫ్రెషర్మెన్స్ 4,350 కోట్ల వ్యయంతో ప్రాజెక్టు నిర్మాణం. ఉద్దండపూర్ను పట్టించుకొని రాష్ట్ర ప్రభుత్వం సుంకిశాల ఘటనతో మెగా సంస్థపై విమర్శలు, బ్లాక్ లిస్టులో పెట్టాలని డిమాండ్లు అంటేనే మొగ్గు. ఇక పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలలో భాగమైన ఉద్దండపూర్ కాలువపై లిఫ్టులు ఏర్పాటు చేసి కొడంగల్ నారాయణపేటకు నీళ్ళిచ్చే ప్రతిపాదన గతంలో ఉన్నప్పుడే వాటిని పక్కన పెట్టి 4,350 కోట్ల వ్యయంతో ఈ లిఫ్ట్ చేపట్టుతుండడంపై సాగునీటి రంగ నిపుణులు అభ్యంతరం వ్యక్తం చేస్తారు. సొంత ఇమేజ్ కోసం సొంత రేవంత్ రెడ్డి ప్రాజెక్టు చేపడుతూ వేల కోట్ల నిధులను దుర్వినియోగం పాల్పడుతున్నారని విమర్శిస్తున్నారు. ఈ స్కీమ్ వల్ల రాజు బీమా అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయిపోయా మెగా కంపెనీ. ఓ విపక్షంలో ఉన్నప్పుడు దేవుడు ఉన్నోళ్ళు కాక పిచ్చిలేసిన వాళ్ళు కాక ఎర్రికుక్క లెక్క అరిసిర్రు. ఓ ఒకటే ఎగురుడు, ఒకటే దుణుకుడు. మరి ఇప్పుడేమైపోయింది? ఎడబోయింది.
మెగా సంస్థ మీద చర్యలు తీసుకుంటా అన్నారు కదా అప్పుడు. మొత్తం కేసీఆర్ మెగా కంపెనీకి అప్పచెప్పిండని ఓ గగ్గోలు పెట్టిరు కదా రామేశ్వరరావుకు, ఈయనకు, ఇంకేది ఇంకా రకరకాల పేర్లు పెట్టిరు కదా. మరి ఇప్పుడు ఏమైపోయింది ప్రభుత్వం? అధికార దాహానికి ఎవడైనా కూడా బానిస అయిపోయింది. చూడుర్రి, ఎవడి స్వార్థం వాడిదండి. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. 4 కోట్ల మంది ప్రజలు ఎవడి స్వార్థంతో వాడున్నాడు. ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం ఎవ్వడు పనిచేస్తలేడు. తెలంగాణ ఉద్యమం అంటేనే తెలియదు ఆయనకి. ఇక తెలంగాణ ఉద్యమకారుల గురించి, తెలంగాణ ప్రజల కోసం ఏం పనిచేస్తాడు? ఇక చూడు, పంట రుణాలకు వడ్డీ ఫిక్స్, బ్యాంకుల కన్నా 2% ఎక్కువ దాటకుండా ప్రాథమిక నిర్ణయం తీసుకున్న సర్కార్. జాతీయ బ్యాంకులు గరిష్టంగా ఏడాదికి 7% వసూలు, ప్రైవేటు వడ్డీ వ్యాపారులు మాత్రం సుమారు 45%కి ఆ పైగా ఇష్యూ సీరియస్గా తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం అంటూ చూడొచ్చు. రైతులకు రిలీఫ్ కలిగించే దిశగా రెవెన్యూ శాఖ ఆలోచన, పకడ్బందీగా మనీ లెండర్స్ యాక్ట్ అమలు. ఇక దాంతో పాత చట్టానికి నిర్దిష్ట మార్గం ఏం లేదు. రైతులు లొల్లి పెడుతున్నారు కాబట్టి వాళ్ళని పక్కదారి పట్టియడానికి దద్దమ్మ పేపర్ అంతే, అదే కదా పక్కా అదే. అబ్బా నాకు తెలుసురా భయ్, నీ రాత అక్కడనే అర్థమైపోయింది. ఏది రైతుల ఆందోళన చేస్తున్న ఒక్క మాట రాయకపోతే ఇక్కడ రైతుల ఆందోళనకు సంబంధించి ఏది ఈ పేపర్లో ఏది రైతుల ఆందోళనకు సంబంధించిన పేపర్ ఏది? ఏంది గిడేం రాసిల్లు? హరీష్ రావు టార్గెట్ హరీష్ రావు, సవాళ్ళు విమర్శలన్నీ ఆయన చుట్టే. అవును, చెట్టు కాయలున్న చెట్టుకే దెబ్బలు ఎక్కువ. మా హరీష్ రావు 6 అడుగుల బుల్లెట్ తురుం తోపురా భయ్, ఏమైతుంది? టార్గెట్ చేయరు, ఏమవుతుంది? 6 అడుగుల బుల్లెట్ రివర్స్ బుల్లెట్ దిగితే ఎట్లుంటుందో తెలుసు కదా. హరీష్ రావు నట్ట టార్గెట్ మీ లొట్టపీజ్ చేస్తారు. ఆయన తలుచుకుంటే రేపు పొద్దుగాల తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి. వీళ్ళు చెప్తున్నారు హరీష్ రావు నట టార్గెట్ చేసే అంత మొగల తెలంగాణ ఉద్యమంలో ఏంది హరీష్ రావు చరిత్ర? మంత్రిగా తన యొక్క అహర్నిశలు కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గర ఆ దుబ్బల, ఆ మన్నుల, ఆ రాళ్ళల్లా, రప్పలల్లా అక్కడనే ఉండి 24 గంటలు భార్యా పిల్లల్ని వదిలేసి మంత్రి పదవి అన్ని పక్కన పెట్టి ఒక సామాన్యులు ఎక్కడ ఉండి నిరంతరం ఇల్లు కట్టుకోవడానికి యజమాని ఎట్లయితే ఇంటి చుట్టూ కట్టెదాకుంటాడో అట్లా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టించిన ఘనత హరీష్ రావుది. ఆయనని టార్గెట్ చేస్తారా? చేయరి. మీరు మొగోళ్ళే అయితే చేయరు, ఏం పాటు చేస్తారో ఏం కాదు. 6 అడుగుల బుల్లెట్ జోలికి పోతారట. వామ్మో. ఈ హైడ్రా గురించి గత కొన్ని రోజులుగా తెలంగాణలో హల్చల్ అవుతుంది. ఏంది బిడ్డ ఇది అని ఆరాధీసిన ఏం చేసి